అందరికీ నమస్కారం. నా పేరు మైపాలు, సిపిఎం వికారాబాద్ జిల్లా కార్యదర్శి. వికారాబాద్ జిల్లాలోని పూడూరు మండలం మిర్జాపూర్ గ్రామంలో సర్వే నెంబర్ 41లో 1992లో ఆరు మంది కుటుంబాలకు, మైనార్టీ కుటుంబాలకు ప్రభుత్వం భూమి ఇచ్చింది. ఆ భూమిలో అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా వాళ్ళందరూ కూడా, 92 నుంచి ఇప్పటిదాకా కూడా వాళ్ళందరూ కూడా పంటలు పండించుకుంటున్నారు. బోరు, బావులు కూడా అక్కడ మన కులఫర కూడా వేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. కానీ ఈరోజు ఉన్నటువంటి కొంతమంది అధికార పార్టీ నాయకులు, గతంలో ఉన్నటువంటి అందరూ కూడా, SR మైనింగ్ వాళ్ళందరూ కూడా అక్కడ మైనార్టీల భూమిలో మైనింగ్ ఏర్పాటు చేసి కూడా అక్కడ మొత్తం 3 ఎకరాల వరకు వీళ్ళ భూమి తీసుకొని, మైనార్టీలు ఇబ్బంది పెడుతూ భూమి తీసుకొని మైనింగ్ చేస్తున్న పరిస్థితి ఉంది. దాని మీద కూడా ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేశాము. వాళ్ళు కూడా సర్వే చేశామని చెప్తా ఉన్నారు, కానీ ఏమి ఎలాంటి చేయలేదు. ఈరోజు మళ్ళీ కూడా ఈరోజు వికారాబాద్ కలెక్టర్ గారికి కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా పూడూరు ఎంఆర్ఓ గారికి కూడా, ఎస్ఐ గారికి కూడా చెప్పాము. కానీ పూడూరు పోలీసులు, ఎస్ఐ మధుసూదన్ రెడ్డి వాళ్ళందరూ కూడా అధికార దాహంతోనే వాళ్ళకు అధికార ఎమ్మెల్యేలకు తొత్తుగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. అండ్ ఎంబడే మధుసూదన్ రెడ్డిని ఎంబడే చర్య తీసుకొని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ మైనార్టీలు మైనింగ్ వాళ్ళ అన్యాయం చేస్తున్నారు మమ్మల్ని అని చెప్పి, మా భూములు మాకు ఉన్నాయి, పట్టాలున్నాయి, పాస్బుక్లు అన్నీ ఉన్నాయి, కానీ మా మైనింగ్ వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడతారని చెప్పి కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళైతే వాళ్ళ కంప్లైంట్ తీసుకోకుండా మైనింగ్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద తీసుకుపోయి వాళ్ళ మీద కేసు చేసి జైలు పంపిన పరిస్థితి ఉంది. అంటే మైనార్టీలు భూమి మీద బతకొద్దా? దేశంలో ఉండొద్దా? వాళ్ళు ఈ దేశ పౌరులు కదా? కానీ ఇక్కడ ఉన్నటువంటి చనుగొమ్ల ఎస్ఐ గారు మధుసూదన్ రెడ్డి బాగా ఘోరంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. అని మేము ఏమైనా యాక్షన్ తీసుకోవాలి. ఆ భూమి కూడా పేదల భూమి కాబట్టి, మైనార్టీల భూమి కాబట్టి ఖచ్చితంగా 15 ఎకరాలు వాళ్ళకి ఇచ్చారు. 15 ఎకరాలు వాళ్ళ భూమి వాళ్ళకి ఇవ్వాలి. 3 ఎకరాలు తవ్వి మైనింగ్ చేశారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకొని, వెంబడి యాక్షన్ తీసుకొని, మైనింగ్ ఏడీ గారు అలాగే రెవెన్యూ అధికారులు వెంబడి జాయింట్ సర్వే వేసి మైనార్టీ భూమి మైనార్టీకి ఇవ్వాలి. వాళ్ళ భూమి వాళ్ళకి వచ్చే వరకు కూడా మేము సిపిఎం పార్టీ వాళ్ళకి అండగా ఉండి పోరాటం చేసి భూమి సాధించే వరకు కూడా అండగా ఉంటామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.